కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అంబే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానము. వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానము.
వర్ధిల్లాలి కాన్షీరామయ్య సిద్ధాంతం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కాన్షీరామయ్య ఆశయము. వర్ధిల్లాలి.
పూలే. కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
వర్ధిల్లాలి బిఎస్పి నాయకత్వం.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ నాయకత్వం. వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం. వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై భీమ్, జై పూలే, జై బీసీ. ఈ రోజున బీఎస్పీ పార్టీ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా బహుజన సమాజ్ పార్టీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే సామాజిక తొలి విప్లవకారుడు భారతదేశంలో ఆయన వర్ధంతిని మరి ఈ రోజున జిల్లా అధ్యక్షులు వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా ఈ రోజున ముఖ్య అతిథులుగా అనంతపురం నుంచి విచ్చేసినటువంటి శ్రీరాములు గారు, అదేవిధంగా ఆదినారాయణ గారు, మరి అదే అనేక మంది కార్యకర్తల సమక్షంలో జరగటం జరిగింది. మరి ఈ రోజున ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా ఒకసారి ఆలోచించండి. ఎంతో మంది మహానుభావులు మరి ఈ ఉద్యమాలు చేస్తే ఈ రోజున మనం ఈ సమాజంలో మరి బట్టలేసుకొని తిరుగుతున్నాం, తలెత్తుకు తిరుగుతున్నాం. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయో ఒక్కసారి మీరు చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉందని మరి రెండు వందల సంవత్సరాల క్రితం ఎన్నో కష్టాలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరి ఈ అంటరానితనం ఇవన్నీ పోవాలంటే చదువుతోనే ఈ పోతాయని చెప్పేసి మరి అనేక స్కూల్స్ ఏర్పాటు చేసి మహిళలకి విద్య రావాలంటే మహిళ తన భార్య పదకొండు సంవత్సరాలు సావిత్రిబాయి పూలేకి చదువు చెప్పి ఆడపిల్లలకి భారతదేశంలో మొదటిసారిగా పాఠశాలలో అరవై పాఠశాలలు తెరిచి మరి ఈ రోజున ఈ భారతదేశంలో మరి మహిళలు ఉద్యోగాలు చేస్తూ తలెత్తుకు తిరుగుతున్నారంటే ఆ మహాతల్లి ఆ మహాతండ్రి పెట్టిన భిక్ష అని చెప్పేసి ఈ రోజున మీరు అందరూ తెలుసుకోవాలి. ఈ రోజున తెలుసుకొని ఈ రోజున ఈ భారతదేశంలో జరుగుతున్న దుర్మార్గాన్ని ఈ రోజున మళ్ళీ మనం మా సనాతన ధర్మం అని అనేక మంది ముందుకు వచ్చి మళ్ళీ ఈ భారతదేశాన్ని వెనక్కి తీసుకెళ్తానికి ప్రయత్నిస్తున్నారు. దీన్ని అంతా మరి చదువుకున్న మీరు, ఉద్యోగాలు చేసే మీరు తెలుసుకొని మీ పిల్లలకి మీ అందరికీ తెలియజేసి మరి భారతదేశానికి సైన్స్ పరంగా ఎలా ముందుకెళ్ళాలా, లేదంటే సనాతన ధర్మం వైపు వెనక్కి వెళ్ళాలా? ఒకసారి ఈ భారతదేశంలో ఉన్న పౌరులందరూ, యువకులందరూ, విద్యార్థులందరూ, మహిళలందరూ కూడా, బహుజనులందరూ ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ భారతదేశం ఈ రోజున రాజ్యాంగం ప్రకారం నడుస్తుంది. ఈ రాజ్యాంగం కాదు, సనాతన ధర్మం ప్రకారం నడుపుతామని చెప్పేసి వస్తున్న కొంతమంది దుర్మార్గుల్ని మనం ఎదుర్కోవాల్సిన అవసరం ప్రతి ఒక్క పౌరుడి మీద ఉందని చెప్పి ఈ రకంగా ఈ రోజున తెలియజేస్తూ మరి ఆయన ఆశయాలు, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలు, అంబేద్కర్ ఆశయాల్ని, కాన్షీరామ్ గారి సిద్ధాంతాలతో ఏర్పడినటువంటి బహుజన సమాజ్ పార్టీకి మీరందరూ కూడా మద్దతు తెలియజేసి రేపు రాబోయే కాలంలో బహుజన సమాజ్ పార్టీని బలోపేతం చేసేదానికి మరి ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా మద్దతు తెలియజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జిల్లా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.